అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. ధ్యానంలో మనని మనం అభేద భావనతో శ్రీదేవత స్వరూపంగా భావించుకొని మన ముఖారవిందము యందు మందస్మితాన్ని మనం కలిగి ఉండి శ్రీ లలితాదేవి మందస్మితాన్ని ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయై నమః. పరమేశ్వరుని మనస్సు నిరంతరం శ్రీదేవత యొక్క చిరునవ్వు అనే కాంతి ప్రవాహము యందు సంచరించుచున్నది. ధ్యానించడం వల్ల ఇంద్రియాల అలజడి నిరోధింపబడి ఇంద్రియాలు మనస్సు యందు ఏకీకృతమవుతాయి. ఏకీకృతమవ్వగానే మానసికంగా ఓంకార సహిత sri vidya మంత్రమును తాదాత్మ్యంతో జపించడం వల్ల మనస్సు అంతర్ముఖమవుతుంది. మళ్ళీ తదేక దృష్టితో మందస్మితాన్ని ధ్యానిస్తూ మంత్రాన్ని జపించడం వల్ల మనస్సు నిరోధింపబడి ఆత్మయందు ఏకీకృతమవుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.